హాయ్ జాయ్, ఏంటి ఎలా ఉన్నావు?
హాయ్ టామ్.
ఏంటి జాయ్, చాలా సాడ్గా కనిపిస్తున్నావు, ఏమైంది?
అంటే అది అది అది
పర్లా చెప్పు, నా వల్ల అయితే నేను సలహా ఇస్తాగా.
సలహానా? సలహా కాదు కానీ నైట్ ఒక కల వచ్చింది నాకు. ఆ కల గురించి ఆలోచిస్తుంటే చాలా కలవర పెడుతుంది నన్ను.
కలలా? కలలు మనుషులకి మామూలుగా వస్తాయి. గుర్తు రావట్లేదని బాధపడటం ఏంటో నాకేం అర్థం కావట్లా. కొంచెం డీటెయిల్గా చెప్తావా ఈ కలల కాన్సెప్ట్ అంటే ఏంటో?
ఏంలా, దేవునితో రిలేషన్ బాగుంటే దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు. అది అందరికీ దొరకదులే, దేవుడితో రిలేషన్లో ఉండే వాళ్ళకి మాత్రమే దొరికిద్ది. మంచి రిలేషన్, సగం అటు సగం ఇటు కాదు. అప్పుడు దేవుడు డైరెక్ట్గా మాట్లాడతాడు. కలలే కాదు, దర్శనాలే కాదు, ఆయన మార్గాలు ఆయనకుంటాయి.
వాడొక పిచ్చోడు, వాడి మాటలు పట్టించుకోకు. కలలంట, దేవుడంట, రిలేషన్ అంట, ఎంత ఇన్సల్ట్ చేస్తున్నాడో చూడు నిన్ను. నువ్వు అలాంటి ఏం పట్టించుకోకు. ఇంకా చాలే ఆపు. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే నా మొహం మీద చెప్పనని చెప్పాలి, అంతేగాని ఇలా నన్ను ఆట పట్టించడం కాదు, ఇన్సల్ట్ చేయడం కాదు.
నిన్ను ఇన్సల్ట్ చేస్తున్నానని ఎందుకు అనుకుంటావు? దేవునితో మంచి రిలేషన్ కలిగి ఉండమని చెప్తున్నాను అనుకోవచ్చు కదా.
సరే, నాకు టైం అవుతుంది, అలా నడుస్తూ మాట్లాడుకుందామా? నైటు పార్టీకి వస్తున్నావుగా, అందరూ వస్తారు, మనం వెళ్ళకపోతే బాగోదు.
నాకు పార్టీలు అంటే నచ్చదని తెలుసు కదా, నేను రాను.
సరే సరే, పార్టీకి పిలిచిన మన వాళ్ళకి ఏం చెప్తావు? నువ్వు ఎక్కడ అంటే నేనేం చెప్పాలి?
నేను వాళ్ళని మినిమం పట్టించుకోను, నేను సమాధానం కూడా చెప్పను.
అలా ఉంటే ఎలా? కనీసం మంచి మర్యాద అనేది ఉండాలి కదా. వచ్చి రెండు నిమిషాలు ఉండి వెళ్ళిపో. రెండు నిమిషాలే కదా, రెండు నిమిషాలు అందరికి కనపడి పేరుకి మాత్రం వచ్చాను వచ్చాము అని చెప్పి అందరినీ పలకరించి వచ్చేసేయి. ఇంకా నువ్వెవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు కదా. లేదంటే తర్వాత నిన్ను ఎవరు పార్టీకి పిలవరు, ఎవరు నిన్ను నీతో మాట్లాడను కూడా మాట్లాడరు.
ఈ ఐడియా ఏదో బాగానే ఉంది. రెండు నిమిషాలు అందరికి కనపడి వచ్చావని పేరుకి వెళ్ళి వచ్చేద్దాం.
ఆ పార్టీలో మొత్తం మన ప్రపంచంలానే ఉంటుంది, అంతా మనం చెప్పినట్టే ఉంటుంది. అక్కడికి వస్తాడుగా, అక్కడ మేకప్ వేసుకొచ్చిన వాళ్ళని చూస్తాడు, ఇంకా టిప్ టాప్గా రెడీ అయ్యే వాళ్ళని చూస్తాడు. వాళ్ళందరిని చూపించి వీడి మనసుని మార్చేద్దాం. అల్లరితో కూడిన ఆటపాటలు యెహోవాకి హేయము. నువ్వు అసలు పార్టీకి వెళ్ళవు, కానీ రెండు నిమిషాలు వెళ్ళొస్తావు. దీనికి తేడా ఏంటో చెప్తావా? వెళ్ళకు. నీ ఫ్రెండ్ ద్వారా సాతాను నిన్ను మోసం చేయాలని చూస్తున్నాడు, నువ్వు వినకు, పార్టీకి వెళ్ళకు. పార్టీకి వెళ్ళే టైం దేవునితో గడుపు, దేవునితో సహవాసం చేయి. My friend, నేను పార్టీకి వెళ్ళను, కానీ నైట్ నాకు ఒక కల వచ్చింది. ఆ కల నాకు అర్థం కావట్లేదు, కొంచెం వివరణ ఇస్తావా? ఏంటి ఆ కల? ఆ కలలో ఎగ్జాక్ట్ ఇయర్ చెప్పలేదు, కానీ డిసెంబర్ పదహారో తారీఖు నుంచి ఏ ఇయర్ ఏ సంవత్సరం తెలియదు, ఈ సంవత్సరం అవ్వచ్చు, వచ్చే సంవత్సరం అవ్వచ్చు, పది సంవత్సరాల తర్వాత అవ్వచ్చు. కాకపోతే ఎగ్జాక్ట్ డేట్ డిసెంబర్ పదహారో తారీఖు నుంచి ప్రస్తుత కాలపు చర్చిలో చెప్పే బోధ, బైబిల్ని చూసే చెప్పే బో చెప్పే బోధ మారిపోతుందంట. అప్పటి వరకు విగ్రహాలను పూజించొద్దు అని చెప్పిన పాస్టర్సే విగ్రహాలను పూజించొచ్చు అని చెప్తారంట. కరువు రాబోతుంది, దేవుని వాక్యానికి కరువు రాబోతుంది. యేసుక్రీస్తు రాకడకి అన్నీ సిద్ధమవుతున్నాయి. వాక్యంలో ఉంది కదా, ప్రకటన గ్రంథంలో మూడో ముద్ర విప్పగానే కరువు వస్తుంది, కానీ నూనె ద్రాక్షరసం అంటే పరిశుద్ధులకు మాత్రం వాక్యం వాక్యంగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. మిగతా పరిశుద్ధులు కాని వాళ్ళు, సేవకులైనా పాస్టర్స్ అయినా ఎవరైనా దుర్బోధలు, బైబిల్కి విరుద్ధంగా వాక్యాన్ని బోధిస్తూ సాతాను మార్గంలో నడుస్తారు. అది ఎంతో కాలంలో లేదు. అంటే రెండవ ముద్ర ఒకటవ ముద్ర విప్పబడింది. ఇప్పుడు ప్రస్తుతం మనం రెండవ ముద్రలో ఉన్నాం, అవునా? అసలు రెండవ ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి చెప్పు. మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు భూమి మీద సమాధానము లేకుండా చేయుటకు వీని అధికారం ఇయ్యబడెను. అవును నిజమే. టీవీ ఆన్ చేస్తే చాలు ఆ న్యూస్ ఛానల్లో మనుషుల్ని ఒకరినొకరు చంపుకోవడం, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళనే చంపుకోవడం, వాళ్ళ పిల్లల్ని తండ్రిని చంపుకోవడం, ఎన్నో న్యూస్ వస్తున్నాయి.
దేవునితో రిలేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి సాతాను శోధన మరీ ఎక్కువగా ఉంటుంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. అనుక్షణం అనుదినం దేవునితో సహవాసం కలిగి ఉండు. సాతాను శోధనను ఎదిరించు. సహాయం చేస్తాడు అన్ని విషయంలోనూ. వీళ్ళంటోడు ఒక్కడుంటే చాలు. అయినా ఈ వీడికి ఆ దేవునికి కాంటాక్ట్ ఎలాగైనా కట్ చేయాలి. అనేక శోధనని వీడి మీదకి రప్పించి ఎలాగైనా వీడిని పడేయాలి. చూద్దాం, ఒక్కదానికైనా పడకుండా ఉంటాడా?